మనం ఈ వీడియోలో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల గురించి చూద్దాం. అంటే వరల్డ్ హెరిటేజ్ సైట్స్. ప్రస్తుతం వరల్డ్ హెరిటేజ్ సైట్స్ అనేవి 43 ఉన్నాయి. 2023లో రెండింటిని గుర్తించారు. 2024 రీసెంట్గా ఒకదాన్ని గుర్తించారు. వాటి గురించి చూద్దాం. ప్రపంచ వారసత్వ ప్రదేశాలలో భారతదేశంలో మొత్తం 35 సాంస్కృతికపరమైనవి, సహజమైనవి 7, మిశ్రమ రకానికి చెందినవి 1. అందులో మొట్టమొదటి ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించినది తాజ్మహల్ను గుర్తించారు. తాజ్మహల్ ఎక్కడ ఉందంటే ఉత్తరప్రదేశ్లో ఉంది. ఎప్పుడు 1983లో గుర్తించారు. అలాగే అజంతా గుహలు మహారాష్ట్రలో ఉన్నాయి. దీన్ని 1983లో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించారు. ఆగ్రా కోట ఉత్తరప్రదేశ్లో ఉంది. 1983లో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించారు. అలాగే ఎల్లోరా గుహలు మహారాష్ట్రలో ఉన్నాయి. 1983లో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించారు. ఇవి నాలుగు మొట్టమొదటిసారిగా గుర్తించబడ్డాయి ఇండియా నుంచి. అలాగే మహాబలిపురం ఆలయం తమిళనాడులో ఉంది. 1984లో గుర్తించారు. కోనార్క్ సూర్య దేవాలయం ఒడిశాలో ఉంది. 1984లో గుర్తించారు. ఖజురహో శిల్పాలు నిర్మాణాలు మధ్యప్రదేశ్లో ఉన్నాయి. 1986లో గుర్తించారు. హంపీలోని నిర్మాణాలు శిల్పాలు కర్ణాటకలో ఉన్నాయి. 1986లో గుర్తించారు. అలాగే గోవాలోని చర్చిలు కాన్వెంట్లు గోవాలో ఉన్నాయి. 1986లో గుర్తించారు. ఈ మూడింటిని 1986లో గుర్తించారు. ఫతేపూర్ సిక్రీ ఉత్తరప్రదేశ్లో ఉంది. 1986లో గుర్తించారు. పట్టాడికల్ కట్టడాలు కర్ణాటకలో ఉన్నాయి. 1987లో గుర్తించారు. చోళపురం బృహదీశ్వరాలయాలు, దారాసురంలోని ఐరతేశ్వర్ ఆలయం తమిళనాడులో ఉన్నాయి. 1987, 2004లో గుర్తించారు. ఎలిఫెంటా గుహలు మహారాష్ట్రలో ఉన్నాయి. 1980లో గుర్తించారు. భారతదేశంలో అత్యధికంగా వరల్డ్ హెరిటేజ్ సైట్స్ మహారాష్ట్రలో ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే 5 ఉన్నాయి మొత్తం. సాంచి బౌద్ధ కట్టడాలు మధ్యప్రదేశ్లో ఉన్నాయి. 1989లో గుర్తించారు. హుమాయూన్ సమాధి ఎక్కడుందంటే ఢిల్లీలో ఉంది. దీన్ని వరల్డ్ హెరిటేజ్ సైట్గా 1993లో గుర్తించారు. కుతుబ్ మినార్ సమీప కట్టడాలు ఢిల్లీలో ఉన్నాయి. 1993లో గుర్తించారు. మౌంటైన్ రైల్వే 3 రైల్వే స్టేషన్లు గుర్తించారు. అవి తర్వాత తర్వాత చూడండి. మహాబోధి ఆలయం బీహార్ 2002లో గుర్తించారు. భీంబెట్కా రాతి గుహలు మధ్యప్రదేశ్లో ఉన్నాయి. 2003లో గుర్తించారు. చంపనేర్ పావ్గఢ్ పురావస్తు పార్క్ గుజరాత్లో ఉంది. 2004లో గుర్తించారు. ఛత్రపతి శివాజీ టెర్మినల్ మహారాష్ట్రలో ఉంది. 2004లో గుర్తించారు.
అలాగే ఎర్రకోట ఢిల్లీలో ఉంది, 2007లో గుర్తించారు. జంతర్ మంతర్ జైపూర్ రాజస్థాన్లో ఉంది, 2010లో గుర్తించారు. 6 రాచరికపు కోటలు రాజస్థాన్లో ఉన్నాయి, 2013లో గుర్తించారు. రాణికి వావ్ గుజరాత్లో ఉంది, 2014లో గుర్తించారు. నలంద పురావస్తు ప్రదేశం బీహార్లో ఉంది, 2016లో గుర్తించారు. లే కోర్బ్యూసియర్ పురావస్తు కట్టడాలు చండీగఢ్లో ఉన్నాయి, 2016లో గుర్తించారు. అహ్మదాబాద్ చారిత్రక నగరం గుజరాత్లో ఉంది, 2017లో గుర్తించారు. విక్టోరియన్ గోతిక్ ఆర్ట్ డెకో కూటమి మహారాష్ట్రలో ఉంది, 2018లో గుర్తించారు. జైపూర్ పట్టణం రాజస్థాన్లో ఉంది, 2019లో గుర్తించారు. రామప్ప దేవాలయం తెలంగాణలో ఉంది, 2021 సంవత్సరంలో గుర్తించారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి గుర్తించబడిన ఏకైక వరల్డ్ హెరిటేజ్ సైట్స్ రామప్ప. ధోలవీర పట్టణం గుజరాత్లో ఉంది, 2021లో గుర్తించారు. రీసెంట్గా 2021, 21లో గుర్తించారు ఇవి రెండింటిని. 2023లో 41 వారసత్వ సంపదగా శాంతినికేతన్ని గుర్తించారు. ఎక్కడ ఉందంటే వెస్ట్ బెంగాల్లో ఉంది. 42వ వరల్డ్ హెరిటేజ్ సైట్గా కర్ణాటకలోని హొయసాల టెంపుల్స్ని గుర్తించారు. రీసెంట్గా 2024లో అస్సాంలోని మొయిదం సమాధులను గుర్తించారు. యునెస్కో యొక్క 46th session meeting ఢిల్లీలో జరిగింది. అక్కడ దీన్ని గుర్తించారు. UNESCO world heritage sites ప్రపంచంలో అత్యధికంగా ఉన్న దేశం ఏదంటే ఇటలీ, 59 వరల్డ్ హెరిటేజ్ సైట్స్ ఉన్నాయి. తర్వాత చైనా 57 ఉన్నాయి. అయితే భారతదేశం ఎన్నవ స్థానంలో ఉందంటే 6వ స్థానంలో ఉంది. దేంట్లో అంటే వరల్డ్ హెరిటేజ్ సైట్స్ ఉన్న దాంట్లో భారతదేశంలో 43 ఉన్నాయి. ఇంతకుముందే చెప్పిన 43rd Maidams of Assam, Assam యొక్క మైడమ్ సమాధులు 43వ వారసత్వ సంపదగా ప్రదేశంగా గుర్తించారు. అలాగే అస్సాంలో ఇంకా మూడు ఉన్నాయి. అస్సాంలో ఒకటి మానస్, ఒకటి కాజిరంగా, దీంతో పాటు 3, దీంతో కలిపి అస్సాంలో 3 మొత్తం. ఫస్ట్ది అస్సాంలో మొట్టమొదటి మానస్ నేషనల్ పార్క్, సెకండ్ది Kaziranga national park. Kaziranga national park అస్సాంలో ఉంది. కాంచన్జంగా నేషనల్ పార్క్ అనేది సిక్కింలో ఉంది. ఇది మిక్స్డ్.
అత్యధికంగా వరల్డ్ హెరిటేజ్ సైట్స్ ఉన్నది మహారాష్ట్ర. ఇండియాలో మొదటిగా గుర్తించబడిన వరల్డ్ హెరిటేజ్ సైట్స్ 4: అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, తాజ్మహల్, ఆగ్రా ఫోర్ట్. ఇప్పుడు 1983లో గుర్తించబడ్డాయి. అత్యధికంగా ఉన్నవి మహారాష్ట్ర. ప్రజెంట్ మన భారతదేశంలో 43 వరల్డ్ హెరిటేజ్ సైట్స్ ఉన్నాయి. అందులో 35 సాంస్కృతిక పరమైనవి. సాంస్కృతిక పరమైనవి 35 అయితే 7 సహజ సిద్ధంగా ఏర్పడినవి, ఒకటి మిక్స్డ్. అవి ఇప్పుడు చూడండి. కాజిరంగా నేషనల్ పార్క్ అస్సాంలో ఉంది, 1985లో గుర్తించారు. కియోలాడియో నేషనల్ పార్క్ రాజస్థాన్లో ఉంది, 1985లో గుర్తించారు. మానస్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అస్సాంలో ఉంది, 1985లో గుర్తించారు. సుందర్బన్ నేషనల్ పార్క్ వెస్ట్ బెంగాల్లో ఉంది, 1987లో గుర్తించారు. Nanda Devi valley of flowers national parks ఉత్తరాఖండ్లో ఉన్నాయి, 1988, 2005లో గుర్తించారు. వెస్టర్న్ ఘాట్స్ కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర, తమిళనాడులో విస్తరించి ఉన్నాయి, 2012లో గుర్తించారు. Great Himalayan national park area conservation area Himachal ప్రదేశ్లో ఉంది, 2014లో గుర్తించారు. మిక్స్డ్ అంటే ఒకటే ఒకటి ఉంది మిక్స్డ్ ఏదంటే కాంచన్జంగా నేషనల్ పార్క్ సిక్కింలో ఉంది, 2016లో గుర్తించారు. కాంచన్జంగా నేషనల్ పార్క్ సిక్కింలో ఉంది. కాజిరంగా నేషనల్ పార్క్ అస్సాంలో ఉంది.